Welcome to Suman T V. నేను మీ ఈశ్వర్ ఒకంటి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన భూ హక్కు చట్టం ట్వంటీ ట్వంటీ టూను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు నిరసనకు పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక కోర్టు కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి అనిబిసెంట్ సర్కిల్ వద్ద రాస్తారోకో నిర్వహించారు.
ప్రజా వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, A P land title act number ఇరవై ఏడుని, రైతు వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, రైతు వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, రైతు వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, A P land titling యాక్ట్ని, A P land titling యాక్ట్ని, A P land titling యాక్ట్ని, రైతు వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, రైతు వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, ప్రజా వ్యతిరేక భూ హక్కుల చట్టాన్ని, యాక్ట్ నెంబర్ ఇరవై ఏడుని, యాక్ట్ నెంబర్ ఇరవై ఏడుని
A P land title యాక్ట్ను, A P land title యాక్ట్ను, A P land title యాక్ట్ను. సామాన్య ప్రజలకు అన్యాయం చేసే చట్టాన్ని, సామాన్య ప్రజలకు అన్యాయం చేసే చట్టాన్ని, ప్రజా వ్యతిరేక భూ చట్టాన్ని, ప్రజా వ్యతిరేక భూ చట్టాన్ని, సామాన్య ప్రజలకు అన్యాయం చేసే చట్టాన్ని, సామాన్య ప్రజలకు అన్యాయం చేసే చట్టాన్ని, సామాన్య ప్రజలకు అన్యాయం చేసే చట్టాన్ని, ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను, ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను.
ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన twenty seven by twenty three act వల్ల భూస్వాములు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందన్నారు. ఈ యాక్ట్ వల్ల ప్రజలు, భూస్వాములు నిత్యం అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగాల్సి వస్తుందన్నారు. కోర్టుల ద్వారానే న్యాయం జరుగుతుందని వారు గుర్తు చేశారు.
ఈ act number twenty seven of twenty త్రీని గత అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో పాస్ చేసి నెట్లో సడన్గా అక్టోబర్ ముప్పై ఒకటి నుండి అమల్లోకి వచ్చేసిందని చెప్పేసి ఏ పాస్బుక్లో ఏదైనా అవకతవకలు తప్పిదాలు ఉంటే కూడా ఇక్కడ కోర్టులు ఉన్నాయంటే కాస్త కోస్త న్యాయం జరుగుతుందంటే ఒక న్యాయస్థానంలో జరుగుతుంది. కానీ ఏ ఎంఆర్ఓలో, ల్యాండ్ టైటిల్ ఆఫీసర్లో గవర్నమెంట్ చెప్పిన అధికారులు నియమించుకొని ఓ ఎంపీలో ఎమ్మెల్యే చెప్పిన మాట వింటారు. కానీ గ్రామాల్లో చాలా ఈ చట్టము అమల్లోకి తేడవుతారా? సామాన్య ప్రజానికము చాలా సమస్యలతో కొట్టమిట్టాడుతుంది. ఇది ప్రజల్లోకి ఏదో లాయర్లు స్ట్రైకులు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు అనుకుంటున్నారు. ఇది మాకు సంబంధించి కాదు. పూర్తిగా భూములు సంపాదించుకున్న ప్రజక భూస్వాములకు ప్రజలకు ఇది అన్యాయం జరుగుతుంది. దీన్ని మీరు కళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ చట్టం అమలైతే కన్నా ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి ఈ రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్క రాష్ట్రం అంతా కూడా మొత్తం మీద ఇప్పటికి కూడా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లోనే ఈ ఇంప్లిమెంటేషన్ మన ఆంధ్రప్రదేశ్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేది ఎందుకని మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా తగు సలహాదారులు సూచనలు తీసుకొని వెంటనే ఈ యాక్ట్ రద్దు చేసి సామాన్య ప్రజానికానికి న్యాయం చేకూర్చే విధంగా చట్టాలు తీసుకొని వస్తాడని చెప్పి మేము సవినయంగా మా మదనపల్లి బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా నేను నా యొక్క విన్నపము.
వివిధ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. అయినా కూడా ఈ గవర్నమెంట్ ఇంతవరకు చలనం లేదు. కాబట్టి ఈ యాక్ట్ను ప్రజల్లో ప్రతి ఈ యాక్ట్ వల్ల ప్రజలకే నష్టం, చాలా నష్టము. ఫస్ట్ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు, దాని తర్వాత అప్పీల్ పోవాలంటే ల్యాండ్ టైటిలింగ్ అప్లైట్ ఆఫీసరు, ఆ తర్వాత హైకోర్టుకు పవర్ ఇచ్చారు. అదేవిధంగా సివిల్ కోర్టుకు జ్యూరిడిక్షన్ లేదు అని చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఈ వ్యతిరేక చట్టాన్ని act twenty seven of twenty త్రీని రద్దు చేయవలసిందిగా మా నిరసనలు నేను తెలుపుతూ రద్దు చేసేంత వరకు తెలుపుతూనే ఉంటాము.
Twenty seven bar twenty three it was implemented on thirtieth thirty first October. It all of suddenly it was implemented. It is it is constitutionally against. ఈ చ- ఈ చట్టము రాజ్యాంగ వ్యతిరేకము.
ఐదు నిమిషాలు.
ఈ చట్ట ఈ చీకటి చట్టము ద్వారా ప్రజలకి, రైతులకి ఎనలేని నష్టము జరుగుతుంది. ఒక టైటిలింగ్ ఆఫీసర్ ఉంటాడు. ఆ ఆఫీసర్ వచ్చింది ఒకరి పేరును నోట్ చేస్తాడు, టైటిల్ నాకుంది అని. వాడి పేరు వస్తే వాడి పేరు చేసేస్తాడు. అసలు ఏమన్నా ఉంటాడు, వాడి సేద్యం చేసుకుంటా ఈ ఆఫీసుల దగ్గర తిరగడు. ఆల్ ఆఫ్ సడన్గా పోతే ఇదే నాకు ఈవల ఈ పత్రం ఉంటే వాడు యాక్చువల్గా వాని పేరు నమోదైపోతుంది. అప్పుడు ఎనలేని అన్యాయం జరుగుతుంది. ఆ విధంగా ఈ యాక్టు అన్నెసెసరీగా ప్రజల మీద రుద్ది ప్రజలకి అన్యాయం జరిగే విధముగా ప్రజలకి ఎనలేని అన్యాయం జరుగుతుంది. ఇప్పుడే ఈ చట్టము ఇన్ని ఈ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఆ చట్టంలో నాకు టైటిల్ యాక్ట్, నాకు టైటిల్ ఇది కావాలనంటే అది ఇంప్లిమెంట్ అయిపోతుంది. ఇంకా అతని కంటే ఇంకా పైన మినిస్టర్ ఉంటాడు, అతను చెప్తే అయిపోతుంది. లేదు డబ్బు గలవారు చెప్తే అయిపోతుంది. ఈ విధంగా ఈ యాక్ట్ ద్వారా ప్రజానీకానికి వెలలేని అన్యాయం జరుగుతుంది. కాబట్టే అందువల్ల ఈ రోజు మేము రోడ్లేకి రా రోడ్లేకి రావాల్సి వస్తూ ఉంది. వ్యతిరేకత చట్టము ప్రతి ఒక్కరికి ఇంప్లీడ్ అవుతుంది. దీన్ని ప్రజలు గమనించాలని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. ఈ అన్యాయమైన ఈ చట్టాన్ని వెంటనే ఈ ప్రభుత్వము వెనక్కి తీసుకొని ఈ రద్దుపరచాలని మేము మా మదనపల్లి అడ్వకేట్ బార్ అసోసియేషన్ తరఫున మేము విన్నవించుకుంటున్నాము.
ఈ సందర్భంగా పోలీసులకు, న్యాయవాదులకు స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళనను విరమించాల్సిందిగా పోలీసులు కోరగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న తమ పట్ల ఎందుకు దురుసుగా ప్రవర్తిస్తారని వారు ప్రశ్నించారు. న్యాయవాదులు రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.